దురాశ అంటే అక్రమంగాను అన్యాయంగాను సంపాదించిన ఆస్తులు కానీ ఏదన్నా కానీ అటువంటి దురాశ ఉండకూడదు. మన కష్టం వల్ల దేవుడే మనకు ప్రతిఫలం ఇస్తాడు. అది ఆశ. ఆశ ఎవరికైనా ఉంటుంది, ఈ విధంగా ఉండాలి. ఆ ఆశ లేని కూడా చాలామంది ఉన్నారు. అర్థమైందండి? కాబట్టి ప్రియులారా, మరి దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము మనం నిరీక్షించాలి. దేనికోసము? మన రక్షకుడైన దేవుని యొక్క ప్రత్యక్షత నిమిత్తము మనం నిరీక్షించాలి ప్రియులారా. ఆ విధంగా జీవించాలి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మానవులము మనం మనం బలహీనులమని, శక్తిహీనులమని, మనము చెడుతనమును విసర్జించలేమని దేవుడు ఏం చేశారండి ప్రియులారా? ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసమై పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి దీని యొక్క మహాభావం. ఎవరి కోసం దేవుడు మరణించింది చెప్పండి? దేవుడు మరణించింది ఎవరి కోసం? మన అంటే ఎవరు? అక్కడ రేజులు ఉన్నారు కదా, ఎవరు? సత్క్రియల ఆసక్తి గల జనాంగం కోసం. ఎవరి కోసం అండి? సత్క్రియ అంటే మంచి క్రియ. మంచి క్రియల యందు ఆసక్తికరమైన జనముల కోసం ఆయన శిలువ మరణం పొందారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంతేగాని అందరి కోసం కాదు ప్రియులారా. ఇదొకటి పాయింట్ గుర్తుంచుకోవాలి. సత్క్రియలందు ఆసక్తి ఉన్నదా లేదా అది కావాలి. అనేక మంది లోకములో ఆలయానికి వెళుతూ ఉన్నారు. దేనికి వెళుతున్నారు వాళ్ళకే తెలుసు. సత్క్రియలందు ఆసక్తి కలిగి, దేవుని యందు ఆసక్తి కలిగి, ప్రభువునందు ఆసక్తి కలిగి వెళుతున్నారా లేక వాళ్ళ స్వార్థం కోసం వెళుతున్నారా? ఇదొకటి గుర్తుంచుకోండి ప్రియులారా. అట్లా కాదు, నేను సత్క్రియ చేయాలి, మంచి క్రియతో జీవించాలి, మంచి క్రియగా మనం చేసి జీవించాలి ఈ లోకంలో అని ఉద్దేశంతో వెళుతుంటే వారి కోసం దేవుడు ప్రాణాలు అర్పించారు ప్రియులారా. దేవునికి స్తో దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.